Praise the Lord.
ఈ స్టోరీలో మనం దీనా గురించి, దీనాకి ఏం జరిగిందో తెలుసుకుందాం. దీనా ఎవరిని కలవడానికి వెళ్తుందో గమనించారా? కనాను దేశంలో నివసించే కొంతమంది అమ్మాయిలను కలవడానికి వెళ్తోంది. ఆమె తండ్రి యాకోబు దానిని ఇష్టపడతాడా? ఈ ప్రశ్నకు సమాధానం కోసం అబ్రాహాం ఇస్సాకులు కనాను స్త్రీలను ఎలా దృష్టించారో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అబ్రాహాము తన కుమారుడైన ఇస్సాకు కనాను అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డాడా? లేదు, ఆయన ఇష్టపడలేదు. ఇస్సాకు, రిబ్కా తమ కుమారుడైన యాకోబు కనాను అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డారా? లేదు, వాళ్లు కూడా ఇష్టపడలేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే కనానులోని ప్రజలు అబద్ధ దేవుళ్లను ఆరాధించేవారు. వాళ్లు భర్తలుగా, భార్యలుగా ఉండడానికి, సన్నిహిత స్నేహితులుగా ఉండడానికి తగిన వాళ్లు కాదు. కాబట్టి తన కుమార్తె కనాను అమ్మాయిలతో స్నేహం చేయడాన్ని యాకోబు ఇష్టపడడని మనకు ఖచ్చితంగా తెలుసు. నిజంగానే దీనా కష్టాల్లో చిక్కుకుంది. ఈ చిత్రంలోని కుడివైపు చూస్తున్న కనాను వ్యక్తిని చూశారా? అతని పేరు షేకెము. ఒకరోజు దీనా ఆ అమ్మాయిలను చూడడానికి వెళ్ళినప్పుడు షెకెము ఆమెను బలవంతంచేసి ఆమెతో శయనించాడు. అది తప్పు, ఎందుకంటే పెళ్లైన స్త్రీ పురుషులు మాత్రమే అలా కలిసి శయనించాలి. దీనా విషయంలో షెకెము చేసిన ఆ చెడ్డపని మరెక్కువ కష్టాలకు దారి తీసింది. దీనా సహోదరులు జరిగిన సంగతిని విన్నప్పుడు వాళ్లకు చాలా కోపం వచ్చింది. వాళ్లలో షిమ్యోను, లేవి అనే ఇద్దరు విపరీతమైన కోపంతో తమ కత్తులను తీసుకొని పట్టణంపై ఆకస్మాత్తుగా దాడి చేశారు. వాళ్లు వాళ్ల సహోదరులు షెకెమును ఇతర పురుషులందరినీ చంపేశారు. తన కుమారులు అలా చేసినందుకు యాకోబుకు చాలా కోపం వచ్చింది. ఈ కష్టమంతా ఎలా మొదలైంది? దీనా దేవుని నియమాలను పాటించని ప్రజలతో సహవాసం చేయడం మూలంగానే ఇదంతా జరిగింది. మనం అలాంటి వాళ్లతో స్నేహం చేయడానికి ఇష్టపడకూడదు.